అబ్బబ్బబ్బా, ఏమైనా ఉంటుందా తింటుంటే దీని టేస్టు. గుండు మినపప్పు కాకుండా పొట్టు మినపప్పు ఒక కప్పు తీసుకొని, అలాగే అరకప్పు సజ్జలు తీసుకొని బాగా నానబెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని రాత్రి అంతా పులయబెట్టండి. పొద్దున్నే పెనం పెట్టుకొని వేడివేడిగా అట్టేసుకోండి. ఈ సజ్జ మినుములు కలిసిన రొట్టెని వేడివేడిగా వేసుకొని ఉల్లిపాయ, మసాలా కారం, ఇంకా కొద్దిగా కారం కావాలనుకున్న వాళ్ళు కారం తగిలించుకొని చివర్లో శనగపొడు అలాగే కొత్తిమీరతో లాస్ట్గా నెయ్యిని బాగా దట్టించి దోశని అటు తిప్పి ఇటు తిప్పి కాల్చుకొని, ఎందుకంటే ఇది కొంచెం టైం పడుతుంది. పొట్టు మినపప్పు సజ్జలు కదా, దాని టేస్టు దాందేనండి. ఎంత బాగా సిమ్లో పెట్టి కాలిస్తే అంత టేస్టీగా ఉంటుంది ఇది. పొగరుగక్కుతున్న ఈ రొట్టెని తీసుకెళ్ళి ప్లేట్లో సర్వ్ చేసుకొని ఇటు శనగపొడు అటు నెయ్యి డిప్ చేసి ఇక వేడివేడిగా ఆ ముక్క నోట్లో పెట్టుకుంటే ఉంటుంది. పక్కన don't disturb me అని బోర్డు పెట్టుకోవాల్సిందే. ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు.